బ్రహ్మదేవుని హృదయస్థానం నుండి జన్మించినవాడు భృగు మహర్షి. ఈయనని నవబ్రహ్మలలో ఒకరిగా చెబుతారు. సప్తఋషులలో ఒకరైన భృగు మహర్షి మొట్టమొదటి జ్యోతిష్య రచయిత. మరి భృగు మహర్షి భార్య ఎవరు? ఈ మహర్షి అగ్నిదేవుడిని ఎందుకు శాసించాడనే విషయాలను గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. దక్ష ప్రజాపతి అల్లుడు భృగు మహర్షి. దక్షుని కుమార్తె పేరు ఖ్యాతి. భృగు మహర్షి ఖ్యాతిని వివాహం చేసుకోగా వీరికి దాత, విధాత అనే ఇద్దరు కుమారులు. అయితే భృగు మహర్షి మరో భార్య పేరు puloma. వీరికి శుక్రుడు, చ్యవనుడు అనే ఇద్దరు కుమారులు. వీరిలో చవ్యనుడి కుమారుడు రుచిక, రుచిక కుమారుడు జమదగ్ని కాగా జమదగ్ని కుమారుడు పరశురాముడు. ఇదిలా ఉంటే ఒకరోజు భృగు మహర్షి గర్భవతులైన తన భార్య పులోమతో, నేను నది స్నానానికి వెళ్తున్నాను, నీవు నితయగ్నిహోత్రానికి కావలసినవి చూడు అని చెప్పి వెళ్ళగా, అప్పుడు puloma అగ్నిగుండం వెలిగించి తన పనులు చేసుకుంటుండగా ఆ సమయంలో అక్కడికి వచ్చిన ఒక రాక్షసుడు ఆమెను కామించి అగ్నిదేవుడిని ఆమె ఎవరు అని ప్రశ్నించగా, ఇప్పుడు ఆ రాక్షసుడికి నిజం చెబితే గర్భవతి అయిన ఆమెకు హాని కలుగుతుంది, అబద్ధం చెబితే నాకు అసత్య దోషం అంటుకుంటుందని ఆలోచించి చివరికి నిజమే చెప్పాలని నిర్ణయించుకుని ఆమె భృగు మహర్షి భార్య అని ఆ రాక్షసుడితో అగ్నిదేవుడు చెబుతాడు. ఇక ఆమెని కామించిన రాక్షసుడు తన భుజాలపైన వేసుకుని ఎత్తుకుని వెళుతుండగా ఆమె ఒక మగపిల్లవాడికి జన్మనిస్తుంది. ఆ కుమారుడి పేరే చవ్యన. అయితే శక్తివంతమైన చవ్యనుడు ఆ రాక్షసుడిని కోపంగా చూడగా ఆ మంటలలో ఆ రాక్షసుడు కాలిపోతాడు. ఆ తర్వాత puloma తన కొడుకుని తీసుకుని తిరిగి ఆశ్రమానికి వెళ్లి భృగు మహర్షికి జరిగిన విషయాన్ని చెప్పగా దాని గురించి రాక్షసుడికి చెప్పినదని ఎవరు అని కోపంగా అడుగగా ఆమె అగ్నిదేవుడిని చెబుతుంది. అప్పుడు అగ్నిదేవుడు, నేను అబద్ధం చెబితే నాకు పాపం చుట్టుకుంటుంది, ఆ రాక్షసుడితో నిజం చెప్పానని చెప్పగా దానికి ఆగ్రహించిన భృగు మహర్షి, నీవు ఇప్పటి నుంచి సర్వభక్షకుడివి అవుదువుగాక అని శపిస్తాడు. ఇలా శాపానికి గురైన అగ్నిదేవుడు దేవతలకి హవిస్సులు తీసుకెళ్లలేను అని తన మంటలను ఆర్పివేస్తాడు. అప్పుడు హోమాలు హవిస్సులు లేకపోవడంతో బ్రహ్మదేవుడు అగ్ని దగ్గరికి వచ్చి, నీవు శాపానికి గురై సర్వభక్షకుడివే అయ్యావు గాని పవిత్రత పోలేదు గనుక నీవు ఎప్పటిలాగానే దేవతలకు హవిస్సులు అందించవచ్చు, ఏమీయూ కాదని చెబుతాడు. ఈ విధంగా ఒక రాక్షసుడి కారణంగా భృగు మహర్షి శాపానికి అగ్నిదేవుడు గురయ్యాడని చెబుతారు.
అంతుచిక్కని రహస్యాలు, మరెన్నో మనకి తెలియని పురాతన కట్టడాలు, వాటి వెనక దాగిన నిజాలు, పూర్వీకుల ఆచారాలు, మరెన్నో మూఢ విశ్వాసాలు, ఇలా కాలగర్భంలో కలిసిపోతున్న రహస్యాల కొరకు సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani ఛానల్.